యాటమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. యాటమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. దేవుడి గుడిలోదైనా పూరి గుడిసెలోదైనా గాలి సిరి కొడితే ఆ దీపముండదు, ఆ దీపముండదు. యాటమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. పలుపు తాడు మెడకేస్తే పాడి ఆవురా, పసుపు తాడు ముడులేస్తే ఆడదాయరా. కుడితి నీళ్లు పోసినా అది పాలు కుదుపుతాది, కడుపు కోత కోసినా అది మనిషికే జన్మనిత్తాది. బొడ్డు పేగు తెగిపడ్డ రోజు తలసుకో, గొడ్డు కాదు ఆడదని గుణం తెలుసుకో. యాటమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. అందరూ నడిసొచ్చిన తోవ ఒక్కటే, చీము నెత్తురులు పారే తూము ఒక్కటే. మేడ మిద్దెలో ఉన్న సెట్టు నీడ తొంగున్నా, మేడ మిద్దెలో ఉన్న సెట్టు నీడ తొంగున్నా, నిదర ముదురు పడినాక కాడు ఒక్కటే, వల్ల కాడు ఒక్కటే. కూత నేర్సినోళ్ళ కులం కోకిలంటరా, ఆకలేసి అరిసినోళ్ళు కాకులంటరా. యాటమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. దేవుడి గుడిలోదైనా పూరి గుడిసెలోదైనా గాలి ఇసిరి కొడితే ఆ దీపముండదు, ఆ దీపముండదు. ఈ ఆటమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంతనుండదు నిండ.